డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న స్కూల్ అసిస్టెంట్ మిత్రులకు ఒక శుభవార్త. ముఖ్యంగా ఈ వార్త ఈరోజు సారాంశం మనకు తెలిసి చూసుండొచ్చు. మోడల్ టీచర్లకు క్యాడర్ విభజనకు ముఖ్యమంత్రి పచ్చజెండా. సో డిఎస్సి లోపల రాబోతున్న డిఎస్సిలో మోడల్ స్కూల్స్, గురుకులాలు వస్తున్న విషయం మనకు తెలిసిందే, వేకెన్సీస్. సో ఈ వేకెన్సీస్ మనకు చూపెట్టాలి అంటే ఇక్కడ ముఖ్యంగా మోడల్ స్కూల్స్ లోపల అక్కడ 317 జీవో అనేది ఇంప్లిమెంటేషన్ కావాలి. సో అదే అంశాన్ని గురించి న్యూస్ ఉంది, అదేందో చూద్దాం. మోడల్ స్కూళ్ళ ఉపాధ్యాయులకు రాష్ట్రపతి ఉత్తర్వులు 2018 వర్తింపజేసి జీవో 317 ప్రకారం క్యాడర్ విభజన చేసేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పచ్చజెండా ఊపారు. సంబంధిత దస్తా ఫైల్ పైన ఆయన సంతకం చేశారు. త్వరలో విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేయనుంది. ఆ తర్వాత ఉపాధ్యాయుల క్యాడర్ను బట్టి నూతన జోన్లు, మల్టీ జోన్లుగా విభజించి పదోన్నతులు ఇవ్వనున్నారు. వాస్తవానికి ఈ ప్రక్రియ 2 ఏళ్ల క్రితమే పూర్తి కావాల్సి ఉండగా ఇద్దరు టీచర్లు రాష్ట్రపతి ఉత్తర్వులు 2018 అమలును వ్యతిరేకిస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆ ఇద్దరిని మినహాయించి జీవో 317 అమలు చేయవచ్చునని కొద్ది నెలల క్రితం న్యాయస్థానం తీర్పిచ్చింది. ఈ క్రమంలోనే జీవో 317ను వర్తింపజేసేందుకు అనుమతిస్తూ ఫైల్ పైన సీఎం సంతకం చేశారు. ప్రిన్సిపల్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లు మల్టీ జోన్గా, టీజీటీ ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్లను జోన్స్గా విభజిస్తారు. ప్రస్తుతం 99 మంది ప్రిన్సిపాళ్ళు, 1956 మంది పీజీటీలు, 753 మంది టీజీటీలు, మొత్తం 2808 మంది పనిచేస్తున్నారు. మరో 1072 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. 2013లో ఉద్యోగంలో చేరిన తమకు పదోన్నతులు దక్కేలా మార్గం సుగమనం చేసినందుకు ఆమోదం తెలిపిన సీఎం రేవంత్ రెడ్డికి Telangana model schools teachers association రాష్ట్ర అధ్యక్షులు యాకమల్లు కృతజ్ఞతలు తెలిపారు. పదోన్నతులు, బదిలీలు వేగంగా చేపట్టాలని కోరారు. సో ఇదే ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే, ఎవరైతే ముఖ్యంగా డిఎస్సి కోసం వెయిట్ చేస్తున్నాం మనందరం తెలిసిందే. సో ఆటోమేటిక్గా మనకి ఏంటంటే బహుశా ఈ మంత్ ఎండ్ వరకు హెచ్జిటి ఖాళీల సంఖ్య క్లారిటీ వస్తుందేమో, ఎందుకంటే జూలై ఎండ్ వరకు అని చెప్పారు. ఇక రెండవది తీసుకున్నట్టయితే మనకు స్కూల్ అసిస్టెంట్ మిత్రులకి ఏంటంటే అది కూడా మనకు తెలిసిపోతుంది ఇంత ఉంది. బట్ మెయిన్గా ఎవరైతే డిఎస్సికి కోసం ప్రిపేర్ అవుతున్న స్కూల్ అసిస్టెంట్ మిత్రులు మాత్రం విజ్ఞప్తి, డిఎస్సితో పాటు మోడల్ స్కూల్ టీచర్లు ఆల్రెడీ మనకు చెప్తున్నారు 1072 ఉన్నాయి. ఇక్కడ టీజీటీస్కు పీజీటీస్గా ప్రమోషన్ ఇస్తారు, పీజీటీలకేమో మొదట ప్రిన్సిపల్స్గా ఇస్తారు. సో అట్లా ఏదైనా 1000 దాదాపు 1072 అంటే నియర్లీ 1100 ఖాళీలు ఉంటాయి. సో టీజీటీలు అయితే మనకు జోనల్ వైజ్గా, అంటే మన దగ్గర ఇప్పుడు డిఎస్ అంటేనేమో డిస్టిక్ వైజ్ ఉంటుంది, కానీ జోనల్ వైజ్ ఉంటాయి కాబట్టి పోస్టులు ఎక్కువగానే మనకు ఉంటాయి, అంటే పోటీ పడడానికి. సో కాబట్టి దయచేసి మిత్రులందరికీ కూడా విజ్ఞప్తి, ఆల్మోస్ట్ గతంలో ఏదైతే ఉంటుందో మోడల్ స్కూల్స్ అన్నీ కూడా మనకు తెలిసిందే. ఇప్పుడు ప్రజెంట్గా ఉన్న డిఎస్సి ప్యాటర్నే ఉండే ఎగ్జామ్. మరి మళ్ళీ నోటిఫికేషన్ వస్తే మన చేంజెస్ వస్తాయో తెలియదు కానీ సో సిలబస్ కూడా మనకు ఆల్రెడీ మన ఛానల్లో మీకు ఉంచడం జరిగింది మోడల్ స్కూల్ సంబంధించి. సో దయచేసి ఆ యొక్క సిలబస్ను ప్రజెంట్గా ఉన్నది అంటే పెద్ద పెద్ద మార్పులు జరగకపోవచ్చు, కానీ ఇంగ్లీష్ మీడియమే ఇది. మోడల్ స్కూల్స్ కానీ తర్వాత గురుకులాలు కానీ ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటుంది పేపర్స్ అన్న విషయం మీకు తెలిసిందే. సో దయచేసి మంచిగా ప్రిపేర్ కండి, జాబ్ కొట్టుకోండి. సరే, ఏదైనా డిఎస్సి లోపల కూడా వస్తాయి, తప్పనిసరిగా ఉంటాయి. ఎందుకంటే ఈ మంత్ ఎండ్ అంటే ఈ అకాడమిక్ ఇయర్ ఎండ్ వరకు కూడా ఒకవేళ వేకెన్సీస్ తీసుకుంటే అన్ని జిల్లాల్లో కూడా ఎన్నో కొన్నో పోస్టులు మాత్రం గ్యారంటీ వస్తాయి. So thank you for watching this video. ముఖ్యంగా ఎవరైతే మనకు మామూలుగా డిఎస్సి కోసం వెయిట్ చేస్తున్నారో, ముఖ్యంగా మోడల్ స్కూల్స్లో వేకెన్సీ అనేది మనం ఈ యొక్క చిక్కుముడు అనేది మామూలుగా విడిపోతుంది. కాబట్టి మనకు బహుశా ఎప్పుడు వస్తుంది అనేది మనకు నోటిఫికేషన్ అదొక ఆలోచన ఉంటుంది. ఎప్పుడన్నా రానియండి, నోటిఫికేషన్ గ్యారంటీ వస్తే 2025లో ఎప్పుడు వచ్చినా పర్వాలేదు, ఖచ్చితంగా జాబ్ కొట్టేటట్టుగా ప్రిపేర్ కావాలని అన్న విషయం మీకు తెలిసిందే. సో ఖచ్చితంగా 6th to 12th మనకు తెలిసిందే, 6 నుండి 12 తరగతుల వరకు మనం కాంటెంట్ చూడాలి. పెడగాజీ తీసుకుంటే మామూలుగా తెలుగు అకాడమీ పెడగాజీ బుక్స్ చూడండి, లేకపోయినట్టయితే NCERT pedagogy books, pedagogy of science కానీ పెడగాజీ ఆఫ్ మ్యాథ్స్ కానీ అందులో ఉన్నాయి. సో దయచేసి మీరు మంచి పుస్తకాలు చదవండి. తర్వాత ప్రీవియస్ క్వశ్చన్స్ పేపర్స్ అవి ఏవైనా కూడా స్టాండర్డ్ బిట్స్ ప్రాక్టీస్ చేయాలని అన్న విషయం మీకు తెలిసిందే. So thank you for watching this video. Kindly subscribe for our channel. Thank you అండి, thank you very much.